ఇప్పుడు మీరు అంటే పవర్లో ఉన్నటువంటి వాళ్ళు కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా లేకపోతే ప్రజలకు వ్యతిరేకంగా స్టాండ్ తీసుకున్నప్పుడు మీరు మాట్లాడతామని చెప్తున్నారు. ఎలాంటి ఛాలెంజెస్ వచ్చాయి అంటే ఇప్పుడు మీరు మల్లన్న సాగర్ చెప్పారు, అప్పుడు సోషల్ మీడియా హ్యాండిల్స్ కొంత ఇదైనాయి. అట్లానే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వచ్చింది తెలంగాణలోకి, చాలా సందర్భాలు వచ్చి ఉండొచ్చు ఈ సంవత్సరం కాలంలో, లేకపోతే నేషనల్ లెవెల్లో ఇష్యూస్ కావచ్చు. ఎలక్షన్ సందర్భంలో నాకు గుర్తుంది, మీరు బీఆర్ఎస్ నుంచి వెంటనే కాంగ్రెస్లోకి వెళ్ళిన వాళ్ళ మీద కూడా మాట్లాడారు. అయితే ఈ ఛాలెంజెస్ని ఎట్లాంటి ఛాలెంజెస్ ఇదే మీరు అంటే ట్రూత్ is truth అని మాట్లాడుతున్నప్పుడు చాలా ఛాలెంజెస్.
ఛాలెంజెస్ ఎప్పుడు కూడా పవర్కి మాట్లాడినప్పుడు ఉంటాయి మేడం. మీరు కూడా యాక్టివిస్టే కదా, మీకు కూడా తెలుసు. Power changes people. మాకు అందరు మిత్రులే, ఇప్పుడు పవర్లో వచ్చారు, కానీ వాళ్ళకి మనము చెప్పే పొజిషన్లో ఉన్నాం. మేము చెప్తాం, రాంగ్ అంటే రాంగ్ అని చెప్తాం. జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది, చాలా వ్యతిరేకత వచ్చింది జనాలకి, మా మీద చాలా ప్రెషర్ ఉంది మేడం. కానీ మేము చెప్పిన ఒక 1 year ఇద్దాం చూద్దాం అని. అంటే ప్రజాపాలన అన్నప్పుడు ప్రజలకి మేలు చేసే ప్రోగ్రామ్స్ చేయాలి. ఈ 420 హామీలు ఇవ్వడం జరిగింది కాంగ్రెస్కి. అప్పుడు కూడా మేము ఇండియన్ అమెరికన్ ఫోరం తరఫున ప్రొఫెసర్ నరసింహారావుతో ఒక 2 hours ఒక దీర్ఘ ప్రోగ్రామ్ చేసినాం. అయితే కొన్ని ప్రామిసెస్ అది కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకొక 5 years కాదు, ఇంకొక 5 years 3 terms వచ్చినప్పుడు కూడా ఆ ప్రామిసెస్ ఫుల్ఫిల్ కాదు, బడ్జెట్ డెఫిసిట్ అంతా ఉంది అని మాకు పాలసీ ఎక్స్పర్ట్ ఉన్న మన అనలిస్ట్ చెప్పడం జరిగింది. ఆ పాయింట్స్ మొత్తం, ఆ వీడియో క్లిప్స్ మొత్తం మేము కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న పెద్ద మనుషులకి మేము పంపించడం జరిగింది. అప్పుడు వాళ్ళు పవర్లో లేరు. చెప్పినాం ఇట్లా ఇది కాదు సంబంధం, ఎందుకంటే 7,000 crore 7,000 lakh crores budget deficit ఉంది మీకు. అయితే ఆ డెఫిసిట్తోని ఈ ప్రామిసెస్ చేయడం చాలా కష్టం. మీరు ఫేస్ వైజ్గా చేయండి, రైతు బంధు కానీ ఇంకా వేరే ప్రామిసెస్, మహిళలకి పెన్షన్ కానీ, ఇట్లా ఫేస్ వైజ్ మీరు ప్రామిసెస్ చేస్తే 5 yearsలో మీకు అవుతుంది, ఛాన్సెస్ ఉంటాయి. 1 yearలో మేము ఈ ప్రామిసెస్ ఫిల్ చేస్తాం, 2 yearsలో బడ్జెట్ ఒకవేళ మన రెవెన్యూ ఇంక్రీజ్ అయితే ఈ ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేస్తాం. అట్లా మీరు చేయండి అని మేము మా ఇండియన్ అమెరికన్ ఫోరం తరఫున ఒక ప్రోగ్రామ్, చర్చా వేదిక, కాంగ్రెస్ మేనిఫెస్టో అనాలిసిస్ అని చెప్పేసి మేము ప్రోగ్రామ్ పెట్టి ఆ వీడియో క్లిప్ని పంపడం జరిగింది. కానీ దానికి రెస్పాన్స్ రాలేదు. ఎందుకంటే ఆ ప్రామిసెస్ని, ఆ 6 గ్యారంటీస్ని జనాలకు తీసుకెళ్లారు. అప్పటికే బీఆర్ఎస్కి వ్యతిరేకత ఉంది. అయితే జనాలు ఆ బీఆర్ఎస్ వ్యతిరేకతతోని ప్లస్ ఈ గ్యారంటీస్తో నమ్మి కాంగ్రెస్కి పాలన ఇచ్చారు. అయితే ఇప్పుడు కూడా 1 year అయింది కాబట్టి మేము Just we are observing. కానీ ఇప్పుడు మీరు ఫార్మాసిటీ తీసుకోండి, ఫార్మాసిటీకి ఫస్ట్ మేము తీసుకోము ప్రాజెక్ట్స్ అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఫార్మాసిటీ వైపు వెళ్తున్నారు వేరే పేర్లతో. అయితే అప్పుడు అక్కడ ఫార్మర్స్ డిస్ప్లేస్ అయితే అక్కడ మరి అక్కడ LA 2013 act వస్తుందా, కానీ దానికి రీకంపెన్సేషన్ కరెక్ట్గా ఇస్తున్నారా, అది మనకు చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, నెగటివిటీ వచ్చేసింది అని. కానీ మేము ఇంకా 1 year అయింది కదా చూస్తామనేటట్టు ఆ ఉద్దేశంతో మూసీ నది కానీ ఇంకా వేరే వేరే ఇష్యూస్ మీద కూడా జనాలు మాకు రాస్తున్నారు, జమీల్ భాయ్ you have to do something అంటే మేము ఓపికతో ఉన్నాం. ఇప్పుడు 1 year తర్వాత ఇప్పుడు ఒక 1.5 yearsలో ఇట్లనే చేస్తే మేమైతే IAF పరంగా అయితే మేము చెప్తాం.